ఈ నష్టం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, ప్రభుత్వ పొరపాటు వల్ల ఈ తుఫాను వచ్చినా తట్టుకునే అవకాశం ఉండే. అంటే ఇప్పటి వరకే దాదాపు వాళ్ళు మొత్తం కోసేటోళ్ళు, కోసి అమ్ముకుంటోళ్ళు. మళ్ళా నువ్వు ఒక్క ఒక్క జిల్లా అన్న ఒక రివ్యూ మీటింగ్ పెట్టారా? ఒక మంత్రి ఓ ఒక మంత్రి రివ్యూ మీటింగ్ పెట్టి ఒక వన్ మంత్ ముందే మేము రివ్యూ మీటింగ్ పెట్టేది ఎమ్మెల్యేలతో. మీ ఇగో ఇన్ని బస్తాలు పంపిస్తున్నాం, ఒక్క బస్తా ఇప్పటికీ ఏ కల్లాలో లేవు, బస్తాలు లేవంటున్నారు. అదే తిరిగా సీసీఐ ద్వారా ఇంతవరకు పత్తి కొనుగోలు కూడా మొదలు కానీ తేమ శాతం ఉన్నదని మొత్తం రిజెక్ట్ చేస్తారు. ఇవన్నీ కూడా ఒక్కసారి ఇదంతా ప్రభుత్వ లోపం. నేను ఒక్కటే రేవంత్ రెడ్డి మూర్ఖత్వం, బల్పు, ఆ బల్పు బల్పుతోటి మాట్లాడతాను. ఇవాళ వచ్చిండు వరంగల్కి వచ్చి ఏం చేసిండయా? వరంగల్ గిడు ఇట్లా గాలి తిరిగి పోయి జూబ్లీహిల్స్ ఎన్నికల గుండాలతో మీటింగ్ పెట్టిండు, రౌడీలతో మీటింగ్ పెట్టిండు. ఒక్క రైతు దగ్గర పోయి పలకరించాడా? ఒక రైతుకు ఓ రైతుకు పోయి మనోధైర్యం చెప్పాలి, నేనున్నా, మేము కాపాడుకుంటామని ఒక రైతుకు చెప్పాడా? ఏం చెప్పలే. ఉత్త రివ్యూ మీటింగ్ పెట్టిండు, అట అట్టాసం చేసి వెళ్ళిపోయాడు. నేను ప్రెస్ మిత్రులకు కూడా మీరు ఇది చేయండి దయచేసి. ఇదంతా ఘోరంగా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి పరిపాలన, ఒక రౌడీ రాజ్యం. నువ్వు ఇంకా ఎలక్షన్ల ముందు బోకర్ మాటలు మాట్లాడావు, అబద్ధ మాటలతో అధికారంకి వచ్చావు. ఇప్పుడనైనా రైతులను కాపాడుకునే ప్రయత్నం. నువ్వు నువ్వు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తోని, ల్యాండ్ దందాలు చేస్తోని, నీకు రైతుల గురించి తెలియదు, తెలుసుకో, దయచేసి తెలుసుకోబోయా. రైతులు ఎంత ఘోరంగా ఏడుతారో, ఒక్కొక్క రైతు ఏడ్చుకుంటా కూర్చున్నారు కళ్ళాల దగ్గర, పత్తి చేనుల దగ్గర, మొక్కజొన్న చేనుల దగ్గర, పొలాల దగ్గర ఏడ్చుకుంటా కూర్చున్నారు. ఇవాళ పోయి చూసొస్తే దయచేసి నేను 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 రాజకీయం చేయదలుచుకోలేదు, నేను రాజకీయం చేయాలన్న ఆలోచన కూడా లేదు. ఇంతకుముందు పెద్ది గారు చెప్పినట్టు ఇరవై ఐదు వేలు ఇచ్చేదానికి వదిలిపెట్టాం.